అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో గ్యాస్ స్టవ్ పేలిందని చెప్పాను కదా, ఆ టైంలో శ్రీకాకుళంలో గ్యాస్ స్టవ్ తీసుకోవడానికి వెళ్ళాము. గ్యాస్ స్టవ్ షాప్ కి ఎదురుగానే చంద్రమౌళి బ్రదర్స్ అని ఒక సూపర్ మార్కెట్ ఉంది. వెళ్ళి వెళ్ళంగానే నా కళ్ళు అయితే వీటి మీద పడ్డాయి. ఇవేంటో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని సున్నుపాకుండలు అంటాము. ఫుల్ గా నువ్వులతో ఎంత బాగున్నాయో చూడగానే నోరూరుతుంది. నెక్స్ట్ శ్రీకాకుళం స్పెషల్ ఏంటంటే పిండి వడియాలు. పిండి వడియాలు షాప్ లో మనకి ఎక్కువగా రౌండ్ గా దొరుకుతాయి, కానీ చాలా బాగుంటాయి. పిండి వడియాల్ని గంటి పిండితో చేస్తారు, ఎక్కువగా మా సైడ్ తెలగపిండితో చేస్తారు. తెలగపిండి అంటే నువ్వులతో నూనె చేసేటప్పుడు వచ్చే పిప్పు అనమాట. ఆ పిప్పునే మనం తెలగపిండి అంటాము. దాన్నే ఒక మూడు నాలుగు రోజులు నానబెట్టి తెలగపిండి వడియాలు చేస్తాం. చాలా బాగుంటాయి. పెరుగన్నం, గింజన్నం, మజ్జిగన్నంతో అదిరిపోతాయి. నా ఛానల్లో వాటి ప్రిపరేషన్ వీడియో కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడొచ్చు. అండ్ నెక్స్ట్ అయితే పాలకాయలండి. ఫుల్ గా నువ్వులేసి ఎంత బాగున్నాయో చూడటానికి. నేనైతే పాలకాయలు తీసుకున్నాను. బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా మనల్ని వీడియో తీస్తే బాగుంటది, అంటే మనతో పాటు వచ్చేవాళ్ళు. బట్ నాకు అలా ఎవరు ఉండరు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వీడియో తీయడానికి. ఇంతకీ మీలో ఎంతమంది శ్రీకాకుళం నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Please like and subscribe.